హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే తెలుసు కదా స్పెషల్, ఈరోజు వినాయకచవితి. మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయకచవితి శుభాకాంక్షలు. అలాగే మీరు ఎప్పుడూ ఇలాగే నా వీడియో చూస్తూ హ్యాపీగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా ఇంట్లో ఫెస్టివల్ మూడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అన్ని పిండి వంటలు రెడీ చేస్తున్నాము. ఒకసారి వెళ్ళి మనం చూసేద్దాం ఏమేమి వంటలు చేస్తున్నారు ఏంటి అనేది. మా పిల్లలు రెడీ అవుతున్నారు. పిల్లలు రెడీ అయినాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళి మనం ఏ వంటలు చేస్తున్నామో ఒకసారి వాళ్ళని డిస్టర్బెన్స్ చేద్దాం. అలాగే ఇంకా పండగ అంటే తెలుసు కదా మనకు సాంగ్స్, మన సాంగ్స్ కూడా వింటున్నామండి. ఎస్పీబి బాలసుబ్రహ్మణ్యం గారివి పాటలు వింటున్నాం, గణపతివి. ఒకసారి వెళ్ళి చూద్దాం. పూజ గది ఆల్రెడీ రెడీ అయిపోయినట్టుంది, ఇంకా ఏమీ పెట్టలేదు. అన్నీ అయిన తర్వాత, అన్ని వంటలన్నీ అయిన తర్వాత పెట్టేసి దీపాలని టెంకాయ కొట్టేస్తాం. వినాయకచవితి స్వామి నీదే తండ్రి, ఇవాళ ఈరోజు నీ రోజు.
ఇట్లంటే నిన్నే కొడతారు. Bad boy. అమ్మా మమ్మీ మమ్మీ
పూర్ణం బూడలకి మనం రెడీ చేస్తున్నామండి. పూర్ణం బూరలు అంటే తెలుసు కదా, రౌండ్ రౌండ్గా ఉంటాయి, రౌండ్ రౌండ్గా ఉంటాయి. మైదా పిండి పైన ఉంటుంది, లోపల బెల్లం, అది బెల్లం పాకం, బియ్యపిండి, సారీ బియ్యపిండి పైనుండి లోపల పూర్ణం పెడతాం.
మైదా పిండి కాదు అది, బియ్యపు పిండి.
పూర్ణం అంటే బెల్లము, ఇంకేది శనగపప్పు, ఇదో శనగపప్పు బెల్లము అన్నీ మిక్సీకి పట్టేసి, మిక్సీకి కానీ రుబ్బురోల్లో రుద్దేసి దాని లోపల పెట్టేసి మనం దాన్ని ప్యాచ్లు చేసేస్తాం అనమాట.
శనగపప్పు.
చేసి నూనెలో ఆయిల్లో వేయడమే, వేస్తే బాగా రౌండ్గా వస్తాయి, బాగా కమ్మగా ఉంటాయి. ఇది కూడా అదే, ఇదే బియ్యం పిండి ఇది నానబెట్టేసారు, ఇది మిక్సీ కాని పెట్టేస్తారు బెల్లము. ఇది అన్నం రెడీ అయిపోయింది. ఇదేంటన్నా దద్దోజనము, వావ్.
దద్దోజనం,
ఇదేంటన్నా పరమాన్నము.
పరమాన్నం,
పప్పు కూడా రెడీ అయిపోయింది, నా ఫేవరెట్ పప్పు. ఇంకా ఏం చేస్తున్నావు నందు?
పులిహోర.
పులిహోర. ఓకే, పులిహోర చేస్తుంది. చూసారా స్వామి, ఈరోజు నీకే అన్నీ, నీ పేరు చెప్పుకొని మేము బాగా తింటాం. Thank you స్వామి. అయితే వర్షం బీభత్సంగా పడుతుంది ఇవాళ.
బీభత్సంగా పడుతుంది వర్షం అయితే. మన కారు చూడండి ఎలా తడిచిపోతుందో, బాగా తడిచిపోతుంది. సర్లే ఇవాళ క్లీన్ చేద్దాం అనుకున్నాను, మొత్తానికి అయితే దేవుడే క్లీన్ చేస్తున్నాడు, మనకి పని తప్పింది. వర్షం అయితే గట్టిగా పడుతుంది. మా చిన్న పాప అయితే రెడీ అయిపోయింది, బుల్లెక్క మంచి డ్రెస్ వేసుకొని. హాయ్ చెప్పినా సిగ్గుపడద్దు, ఎందుకు సిగ్గుపడుతున్నావు చెప్పు. వినాయకచవితి శుభాకాంక్షలు చెప్పు అందరికీ. చెప్పు, చెప్పవా? ఏమే
రాదు.
రాదా? ఎందుకు రాదు? తినేది వస్తుందా? తింటావా? సరే తిను. తినడం అంటే అటు తినడం కాదు. చెప్పవా అయితే? సరే ఓకే, నీ తరపున నేను చెప్తాను, ఓకేనా? సరే, మా చిన్న పాప తరపున మీకు అందరికీ హ్యాపీ వినాయకచవితి. యాక్చువల్గా వంటలు నేను కూడా బాగా చేస్తాను, నా అంత కాకపోయినా కొంచెం పర్లేదు. మా వైఫ్ బాగా చేస్తుంది, నేను ఇంకా బాగా చేస్తాను. అదన్నమాట. వంటలు చేయడంలో నేను చాలా ఎక్స్పర్ట్.
చూడదా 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 చూడదా.
చూసారా,
హాయ్ హాయ్ చెప్పు.
ఇప్పుడు పులిహోరకు కావాల్సిన సామాగ్రి అన్నీ రెడీ చేసుకున్నాను. కాసేపట్లో రెడీ చేయలేదు, మా వైఫ్ రెడీ చేసింది.
ఏయ్ మా మమ్మీ
నేను కాసేపట్లో అన్నము కలిపేస్తాను, నేను కాదు మా వైఫ్ కలిపేస్తుంది. మన పని మనం చేయడంలో తప్పు లేదండి. మనం బయటికి వెళ్తే సాటి మనిషికి సహాయం చేస్తాం. అట్లాంటిది ఇంట్లో మన వైఫ్కి
సరిగా మెదుపు, సరిగా మెదుపు, పేస్ట్ అవ్వాలి.
పేస్ట్ అవ్వాలా? ఇది ఎక్కడ పేస్ట్ వద్దు, మేము మిక్సీకి పెడితే సరిపోద్దిగా.
నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉండంగా మిక్సీ దేనికి?
పని చేస్తానని చెప్పి మరి మరి ఇంత ఘోరంగా పని చేపిస్తారు. మనకు అలవాటే.
సరిగా సరిగా సైడ్కి సైడ్కి.
డాడీ
మనం బయటికి వెళ్తే 1.25 లక్ష సేవలు అందిస్తాం. కానీ మన ఇంట్లో అమ్మా నాన్నకి, వైఫ్కి, పిల్లలు చేసే సేవను మటుకు ఎవరు చూపించరు. ఎందుకు చూపించారంటే చేయరు కాబట్టి. అదే బయట అయితే ఎక్కువ ఫాలోవర్స్ వస్తారు కాబట్టి, ఎక్కువ లైక్స్ వస్తాయి కాబట్టి బయట సేవలు ఎక్కువ చేస్తున్నారని నిరూపించుకోవడానికి కొన్ని చేస్తున్నారు. కానీ మన ఇంట్లో చేసే పనులు మనకు చేయరు, ఎందుకంటే పనులు చేయరు కాబట్టి. అది ఓకేనా? మన ఇంట్లో కూడా చేయాలి. ఫస్ట్ మన ఇంట్లో మనం చేసుకోవాలి. మన ఇంట్లో పని చేయకుండా మీరు పోయి బయట పోయి పని చేసుకుంటే ఏం లాభం? ఏముండవు.
సో నేనేమంటా అంటే ఫస్ట్ ఇంట్లో పని చేయండి, అమ్మ నాన్నలకి హెల్ప్ చేయండి, వైఫ్కి హెల్ప్ చేయండి ఇంట్లో, ఓకేనా? అప్పుడు బయట హెల్ప్ చేయండి. ఇలాంటి వీడియోలు పెట్టడం వల్ల ఏంటంటే బయటికి మంచి మెసేజ్ వెళ్తున్నాను అన్నమాట.
వెళ్ళిపోయారు. మొదలగు వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా ఉన్నారని శాపమోక్ష విధానం శౌనకాది మునులకు వివరించిన తరువాత సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు.
మరి కాసేపట్లో పూజ రెడీ అవుతుంది.
సర్వ
వండిన పదార్థాలన్నీ స్వామివారికి సమర్పిస్తున్నాం. స్వామి, మేము వండిన పదార్థాలన్నీ తినేసి మా కోరిక నెరవేర్చు తండ్రి. మాకు ఎంతకంటే ఏం కావాలి ఇంకా.
రాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అంబరలక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీ.
మొత్తం 9 వంటకాలు వినాయకుడి కోసం వండింది మా వైఫ్. పాపం ఎంత కష్టం పొద్దున్నే లేచి, అంతా దేవుని కోసమే. వడపప్పు, పానకం, వినాయక
గమ్ముగుండు సాయి, ప్లీజ్ సాయి.
ముక్కోండి.
This show. Drink, baby. No, baby.
ఇంకైతే పూజ అయితే అయిపోయిందండి. ఇక కాసేపు ఒక 5 మినిట్స్ వెయిట్ చేసి ఇంకా మన లోపలికి పూజా సామాగ్రిని లోపలికి పంపిద్దాం. అందరికీ మరోసారి అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. Thank you, thank you so much. Please watch and subscribe.